Guntur లో నిర్మాణంలో ఉన్న గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్స్ లో నగర కార్పొరేషన్ కమిషనర్ శ్రీనివాస్ తనిఖీలు చేస్తున్నారు. ఈ అపార్ట్మెంట్ ను వైసీపీ నేత అంబటి మురళీకృష్ణ నిర్మిస్తున్నారు. అయితే అపార్ట్మెంట్ నిర్మాణంపై పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర తీవ్ర ఆరోపణలు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం చేస్తున్నారన్నారు. దీనిని అధికారులు అడ్డుకోవడం లేదని చెప్పారు. ఇక ధూళిపాళ్ల ఆరోపణల నేపథ్యంలో నగర కార్పొరేషన్ కమిషనర్ శ్రీనివాస్ నేరుగా రంగంలోకి దిగారు. నిర్మాణం జరుగుతున్న అపార్ట్మెంట్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
సువర్ణ, ఏదైతే బజరంగ్ జూట్ మిల్ కు సంబంధించినటువంటి స్థలంలో నిర్మిస్తున్నటువంటి గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అపార్ట్మెంట్స్ కు సరైన అనుమతులు లేకుండా అడ్డగోలుగా నిర్మిస్తున్నారు. ఒక పక్కన కార్పొరేషన్ నుంచి అనుమతులు లేవు, అదే విధంగా కూడా ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కానీ రైల్వేస్ నుంచి కానీ అనుమతులు లేకుండా కూడా నిర్మిస్తున్నారని పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్. ప్రధానంగా కూడా సేల్స్ ప్రమోటర్ గా ఉన్నటువంటి ధూళి సంబంధించినటువంటి ఎవరైతే అంబటి మురళీకృష్ణ ఉన్నారో అంబటి మురళీకృష్ణ వచ్చేసి అంబటి రాంబాబు సోదరుడు. ఈ అంబటి మురళీకృష్ణ అక్కడ సేల్స్ ప్రమోటర్ గా ఆ గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ సంబంధించి మొట్టమొదట ఆయన చూపించడం జరిగింది. తర్వాత అక్కడ ఉన్నటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ భయ భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకి సంబంధించినటువంటి ఏవైతే ఆ అపార్ట్మెంట్ కి సంబంధించిన దానిలో ఆయనే ఇప్పుడు యాజమాన్యంలో తానే భాగమయ్యి దా అక్రమంగా కూడా నిర్మిస్తున్నట్లుగా కూడా ఆయన తీవ్రంగా కూడా ఆరోపణలు చేశారు. ఆయన ఆరోపణలు చేసిన దరిమిలా అక్కడ రెండు అపార్ట్మెంట్లకైతే నిర్మాణానికి అనుమతులు ఉన్నాయి, మూడో అపార్ట్మెంట్ కి నిర్మాణానికి అనుమతి లేదు. అదే విధంగా కూడా అక్కడ కేవలం ఐదు ఫ్లోర్స్ మాత్రమే నిర్మించవలసి ఉన్నప్పటికీ కూడా ఇప్పటికే పదిహేడు ఫ్లోర్స్ నిర్మించారు. దీని వెనక అందరూ కూడా అంటే ఎవరైతే కార్పొరేషన్ సంబంధించినటువంటి ప్లానింగ్ సెక్షన్ సంబంధించిన అధికారులు, కార్పొరేషన్ అధికారులు అందరి హస్తం కూడా ఉంది. అందరూ కలిసి ఇక్కడ ఈ విధంగా కూడా అక్రమంగా దీన్ని నిర్మిస్తున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి సపోర్ట్ ఇచ్చారు అని తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఎవరైతే మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించిన కమిషనర్ పులి శ్రీనివాస్ ఉన్నారో ఆయన అపార్ట్మెంట్ కి వెళ్లి అక్కడ అసలు జరుగుతున్న నిర్మాణాలు ఏమిటి, ఎక్కడ జరుగుతున్నాయి, వాటికి అనుమతులు ఉన్నాయా లేదా అనే దాని మీద మాత్రం ప్రెజెంట్ అయితే మాత్రం అక్కడ అపార్ట్మెంట్లోనే ఆయన అయితే మాత్రం ప్రెజెంట్ ఆయన అక్కడ తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే కనపడింది. అంటే ఒక అపార్ట్మెంట్ నిర్మించేందుకు ఖచ్చితంగా కూడా కార్పొరేషన్ నుంచి సమాచారం ఉండాలి, అదే విధంగా కూడా కొన్ని ఈ పరిమితులు కూడా తీసుకోవాలి ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి. అదే విధంగా కూడా సమీపంలో రైల్వే స్టేషన్ ఉంది కాబట్టి రైల్వే అధికారుల నుంచి కూడా అనుమతులు తీసుకోవాల్సిన పరిస్థితుల్లో ఎటువంటి అనుమతులు లేకుండా కూడా గత గత ప్రభుత్వంలో ఉన్నటువంటి తన అన్న ఎవరైతే ఉన్నారో అన్న అంబటి రాంబాబు అండదండలతోని ఈ విధంగా అక్రమ నిర్మాణాలు చేపట్టడమే కాకుండా అక్కడ యజమానులందరినీ కూడా పక్కన పెట్టేసి వాళ్ళని బెదిరించేసేసి ఈయనే మేనేజింగ్ పార్ట్నర్ అయ్యాడని ఆరోపణలు వచ్చిన దరిమిలా ఈ రోజు అయితే ఇక్కడ ఎవరైతే ఈ కార్పొరేషన్ కమిషనర్ అయినటువంటి పులి శ్రీనివాస్ మాత్రం అక్కడ ప్రజెంట్ అయితే తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
రవికృష్ణ, అయితే నగర కమిషనర్ తనిఖీలు ఇంకా ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ప్రాథమికంగా ఏమైనా అక్రమాలు జరిగినట్లు తెలుస్తోందా?
అది పూర్తిగా కూడా అక్రమాలు జరిగినట్లే కూడా ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు డొమైన్ లో మాత్రం ఇది ఏదైతే గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ కి సంబంధించిన డొమైన్ ఏదైతే ఉందో దాంట్లో కేవలం అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ అపార్ట్మెంట్ కొన్ని కొన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళ భయభ్రాంతులు గురి చేయడానికే ఇటువంటి వార్తలు ప్రొజెక్ట్ చేస్తున్నారు అని డొమైన్ లో పెట్టి అదే విధంగా కూడా దానికి సంబంధించిన ఈ వాళ్ళకున్న పర్మిషన్ కూడా పెడతాం జరిగింది. ఈ పర్మిషన్ కి సంబంధించినటువంటి వాటినన్నింటినీ కూడా ఈ పులి శ్రీనివాసు కమిషనర్ పులి శ్రీనివాసు పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే అసలు మూడో అపార్ట్మెంట్ కూడా మూడో టవర్ నిర్మిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆ టవర్ కి ఈ అసలు పరిమితులు ఉన్నాయా లేదా అనే దాని మీద కూడా పూర్తిగా కూడా ఆయన ఎంక్వైరీ అయితే ప్రజెంట్ అయితే చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఆయన ఫస్ట్ ఏడున్నరకి అక్కడికి రావడం జరిగింది. ఏడున్నర నుంచి ఆయన పది గంటల దాకా అక్కడ ఉన్నారు. ఆ తర్వాత అయితే మాత్రం ఆయన వెళ్ళిపోయారు. అక్కడ కొంతమంది సిబ్బంది మాత్రం ఇంకా తనిఖీలు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం మనకి ఈ రోజు తెలిసేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
Right, thank you for the updates Ravikrishna.